రాబోయే ఆరు జులై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు తొలి ఏకాదశి రాబోతుంది గుర్తు పెట్టుకోండి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు ఎందుకు అని అంటే విష్ణు భగవంతుడు నిద్రలోకి వెళ్తాడు కాబట్టి ఇది చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి ఈ రోజున ఏం చేస్తారు అని అంటే చూడండి ఏదైనా సరే దాన ధర్మాలు చేస్తే ఒకటికి పది రెట్లు మీరు ఫలితాన్ని పొందుతారు అది ఉపవాసమైనా సరే దాన ధర్మాలైనా సరే దాన ధర్మాలు అని అంటే you okay. అన్నదానమైనా సరే వస్త్రదానమైనా సరే లేదా ఒక బ్రాహ్మణుడికి ఒక పూట భోజనమైనా సరే అది స్వయం పాకమైనా సరే అదే విధంగా మీరు శక్తిని బట్టి దాన ధర్మాలు చేసుకోండి కానీ నేను చెప్పేది మాత్రం ఖచ్చితంగా పాటిస్తే గనక మీకు విశేషంగా ఫలితాలు పొందుతాయి మీ మీకు ఉండేటటువంటి కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది చూడండి ఆ రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి తల స్నానము చేసి సూర్య భగవంతుడికి నమస్కారం చేసుకుని విష్ణు భగవంతుడి అంటే విష్ణు దేవాలయానికి వెళ్ళాలి వెళ్తారు వెళ్ళి దర్శనం చేసుకుంటారు అదే విధంగా ఆ రోజున ఉపవాసము చేయండి ఉపవాసము చేసి చివరికి నేను చెప్పేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రాన్ని మీరు చదువుకోండి జపించండి ఆ మంత్రము ఏంటి అని అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమ మీ అందరికీ కూడా తెలిసిందే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి